నా ప్రియమైన కుమారుడా, నా ప్రియమైన కుమార్తె, నా మాటలు జాగ్రత్తగా ఆలకించుము. నేను ఎన్నిసార్లు చెప్పినా నీవు అర్థము చేసుకోవడం లేదు. నేను చాలా చక్కగా వివరించాను, చెప్పాను, అయినా నీవు చులకనగా తీసుకుంటున్నావు నా మాటలు. నేను చెప్పేది ఏమిటంటే, నీవు ఎదుటి వాళ్ల గురించి సాడీలు చెబుతా ఉంటావు, నీ నాలుకతో చిచ్చులు పెడుతుంటావు. ఎంత దారుణము ఇది, నీకు తగదు అని కూడా చెప్పాను. ఎందుకంటే నీవు సాడీలు చెబుతుంటున్నావు, నీకు బాగుండొచ్చు, కాని నీవు సాడీలు చెప్పడం వల్ల ఎన్ని కుటుంబాలు నాశనమైపోతున్నాయో, ఎన్ని కుటుంబాలను విడదీస్తున్నావో నీకు తెలియడం లేదు. ఎందుకంటే సాడీలు చెప్పడం వల్ల కొన్ని కుటుంబాలు నాశనమైపోతున్నాయి, కొన్ని జీవితాలు చెల్లాచెదురైపోతున్నాయి. ఒక అగ్గిపుల్ల అడవిని కాల్చినట్లు కొన్ని కుటుంబాల్లో చిచ్చులు పెట్టి కాల్చేస్తున్నావు. ఇలా చేస్తే రేపు అన్న తర్వాత నిన్న అందరూ తిట్టుకుంటారు, చేంటారని సీదరిస్తారు అని నీకు తెలియదా? వాళ్ల గురించి వీళ్ల గురించి అక్కడ మాటలు ఇక్కడికి, ఇక్కడ మాటలు అక్కడికి చెప్పి కుటుంబంలో ఉన్న వాళ్లను విడదీసేస్తున్నావు.